శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గురించి తెలియని వారు ఉండరు. ఈయన సర్వజ్ఞాని, గొప్ప తత్వవేత్త, అపర మేధావి, భవిష్యత్తును ముందే చెప్పగల మహాపండితుడు. రాబోయే కాలంలో జరిగే పరిణామాలను, జరగబోతున్న సంఘటనలను ముందుగానే గ్రహించి చెప్పిన మహాజ్ఞాని. ఈయన చెప్పిన ఎన్నో విషయాలు ఇప్పటికే జరిగాయి, కొన్ని జరుగుతున్నాయి, మరికొన్ని జరగబోయే అవకాశం కూడా ఉంది. కాలజ్ఞానిగా పేరు పొందిన ఈయనను పూజించే వారి సంఖ్య కూడా రోజురోజుకు పెరుగుతూనే ఉంది. బ్రహ్మాండాన్ని అవపోసన పట్టిన వీరబ్రహ్మేంద్ర స్వామి పలు ప్రాంతాలలో తిరుగుతూ ప్రజలకు కాలజ్ఞానం చెబుతుండేవారు. భవిష్యత్తును చెప్పగల సత్య ప్రవచకులుగా కీర్తి ప్రతిష్టలు పొందారు. ఇప్పటి వరకు జరిగిన ఎన్నో సంఘటనలను స్వామివారు ముందుగానే ఊహించి చెప్పారు. జీవకోటి రాసులలో మానవ జన్మ అద్భుతం. అటువంటి మనుషులు కాలజ్ఞానం తెలుసుకుని భయభక్తులు కలిగి జీవితాన్ని తరింప చేసుకోగలరని బ్రహ్మం గారి అభిప్రాయం. కలియుగ అవతార పురుషుడిగా మనుషులకు నీతి మార్గాలను బోధించారు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి. అయితే వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలో ఎటువంటి అంశాలను పొందుపరిచారో ఇప్పుడు తెలుసుకుందాం. వేశ్యల వలన ప్రజలు భయంకర రోగాలకు గురి అవుతారట. మనుషులు వావి వరసలు లేకుండా ప్రవర్తిస్తారు. వారికి డబ్బే ప్రధానమవుతుంది. రాజులు తమ ధర్మాన్ని మరిచి విందులు వినోదాలలో మునిగి ధర్మ భ్రష్టులవుతారు. శాంతమూర్తులకు కూడా కోపం విపరీతంగా వస్తుంది. వివిధ వర్ణాల వారు తమ ధర్మం వదిలి ఇతర ధర్మాలను ఆచరించి నాశనమవుతారట. పంటలు సరిగా పండక, పాడి పశువులు సరిగా పాలివ్వక భయంకరమైన కరువు సంప్రాప్తిస్తుందట. బ్రాహ్మణులు తమ ధర్మాలను వదిలి ఇతర కర్మలను ఆచరించటం వలన దేశం కల్లోలితమవుతుంది. చోళమండలం నష్టాల పాలవుతుంది. వావి వరసలు, గౌరవ మర్యాదలు క్షీణించి తండ్రి కొడుకును, కొడుకు తండ్రిని దూషిస్తారట. ప్రజలు కొరువులను నోట పెట్టుకుని తిరుగుతారట. కొడలు మండుతాయి. జనుల కడుపులో మంటలు పుడతాయి. నోటిలో బొబ్బలు లేస్తాయి. నెత్తురు కక్కుతూ రోగాల పాలై జనులు మరణిస్తారట. జంతువులు అలాగే చస్తాయి. దుర్మార్గులు రాజులవుతారు. మంచి ప్రవర్తన కలవారు భయంకర కష్టాల పాలై హీనంగా మరణిస్తారు. మత కలహాలు పెరిగి ఒకరిని ఒకరు చంపుకుంటారు. అడవి మృగాలు గ్రామాలు, పట్టణాలలో ప్రవేశించి మానవులను చంపుతాయి. నీళ్లతో దీపాలను వెలిగిస్తారు. ఇతర దేశస్థులు భారతదేశాన్ని పాలిస్తారట. మాచర్లలో రాజులంతా ఒక స్త్రీ వలన కలహించుకొని మరణిస్తారు. పట్టపగలే చుక్కలు కనిపించి కొంతమంది ప్రజల మరణానికి హేతువవుతాయి. ఒకరి భార్యను ఒకరు వశపరుచుకుంటారు. స్త్రీ పురుషులిరువురు కామ పీడితులవుతారు. వెంకటేశ్వర క్షేత్రంలో దొంగతనాలు జరుగుతాయి. మహమ్మదీయులు దేవాలయాన్ని దోచుకుంటారు. ఐదు వేల ఏళ్ల తరువాత కాశీలో గంగ కనిపించకుండా మాయమైపోతుంది. చెన్నకేశవ స్వామి మహిమలు నాశనమవుతాయి. కృష్ణానది మధ్య బంగారు తేరు పుడుతుంది. అది చూసిన వారికి కళ్ళు పోతాయి. ప్రపంచంలో పాపుల సంఖ్య పెరిగి పుణ్యాత్ముల సంఖ్య క్షీణిస్తుంది. ఐదు వేల ఏళ్ల తర్వాత నేను వీరభోగ వసంతరాయులుగా అవతరించి ధర్మాత్ములను కాపాడి పాపాత్ములను శిక్షిస్తాను. నా భక్తులు తిరిగి నన్ను చేరుకుంటారు.
వెంకటేశ్వరునికి మహమ్మదీయులు కూడా పూజలు చేస్తారు. కృష్ణా గోదావరి మధ్య పశువులు కూడి మరణిస్తాయి. తూర్పు నుండి పడమరకు ఒక యోజనం ప్రమాణం వెడల్పున ఆకాశంలో చెంగావి చీర కట్టినట్లు కనపడుతుంది. ఎంతో మంది మార్బలం ఉన్నా రాజులు సర్వనాశనమైపోతారు. గ్రామాలలో చోరులు పెరిగిపోతారు. పిడుగులు పడి నదులు ఇంకిపోతాయి. విచిత్ర వ్యాధులు పుట్టి ప్రజలు కూర్చున్నవారు కూర్చున్నట్లు, నిలబడిన వారు నిలబడినట్లు మరణిస్తారట. రాత్రింబవళ్లు గద్దలు గుంపులు గుంపులుగా కూడి అరుస్తాయట. నీటిలోని చేపలు చస్తామని పలుకుతూ వెలుపలికి వస్తాయి. శ్రీశైల పర్వతానికి ఒక మొసలి వస్తుంది. అది భ్రమరాంబ గుడిలో దూరి ఎనిమిది రోజులుండి మేకలా కూసి మాయమవుతుంది. శ్రీశైలంలో అగ్నివర్షం పుడుతుంది. గుగ్గిళ్ల బసవన్న రంకెలు వేస్తాడు. కణకణమని కాలు దువ్వుతాడు. సూర్యమండలం నుండి మాటల రూపంలో శబ్దం వినపడుతుంది. విషవాయువు కొట్టినప్పుడు శివుని కంట నీరు కారుతుంది. గ్రామాలలో పట్టణాలలో నెత్తుటి వాన కురుస్తుంది. సూర్యచంద్రుడు ఉన్నంతకాలం నా మఠానికి పూజలు జరుగుతాయి. నా మఠానికి ఈశాన్యంలో ఒక చిన్నదానికి ఒక చిన్నవాడు పుడతాడు. అతడు నేనే దేవుడునని నన్ను పూజించండి అని పలుకుతాడు. నెల్లూరు సీమ మొత్తం నీట మునుగుతుంది. విచిత్రమైన ఈత చెట్టు ఒకటి పుట్టి రాత్రులు నిద్రపోతూ పగలు లేచి నిలబడుతుంది. అలా ఏడెనిమిది సంవత్సరాలు ఉండి ఆ చెట్టు నశిస్తుంది. అప్పటి నుంచి దేశంలో తీవ్రమైన కరువు కాటకాలు ఏర్పడతాయి. ఈ కలియుగంలో ఐదు వేల తొంభై ఏడు సంవత్సరంలో ఎన్నో విశేషాలు జరుగుతాయి. ఆధాతృనామ సంవత్సరంలో అనేక ఊళ్లలో రూపాయికి చిట్టెడు బియ్యం అమ్ముతారు. జనులు అరిచి అరిచి చస్తారు. కలియుగం ఐదు వేల సంవత్సరాలు గడిచేసరికి గరిమిరెడ్డి అచ్చమ్మ వంశంలో ఎవరూ మిగలరు. ఆ వంశానికి ఆస్తి అయిన గోవులలో ఒక్క గోవు కూడా మిగలదు. బనగానపల్లె నవాబు పాలన కూడా క్రమంగా నాశనమవుతుంది. అతనికి వచ్చే ఆదాయం క్షీణిస్తుంది. నేను శ్రీ వీరభోజుడినై ఈ ప్రపంచంలో ఉద్భవిస్తాను. కలియుగం ఐదు వేల సంవత్సరములు గడిచిన తరువాత దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థం వస్తాను. నేను వచ్చే ముందు సంభవించే పరిణామాలు ఎలా ఉంటాయంటే, ఉప్పు కోడూరులో ఊరు చెరువులో ఉత్పాతాలు పుడతాయి. నిజాయితీతో వ్యాపారం చేసే వర్తకులు క్షీణించిపోతారు. విన్నాం కదా ఈరోజు ఈ ఎపిసోడ్లో బ్రహ్మంగారు కాలజ్ఞానంలో పొందుపరిచిన కొన్ని అంశాల గురించి తెలుసుకున్నాం. తదుపరి ఎపిసోడ్లో మిగిలిన అంశాల గురించి తెలుసుకుందాం.